Easter అనేది యేసుక్రీస్తు మృతిపై గెలిచి పునరుత్థానమైన గొప్ప సంఘటన. ఈ క్విజ్ మీకు యేసు ప్రేమ, ఆశీర్వాదాలను మరింత లోతుగా గ్రహించేందుకు సహాయపడుతుంది. మీరు ఈ క్విజ్ని చర్చి, యూత్ గ్రూప్స్, కుటుంబ సమావేశాల్లో ఉపయోగించుకోవచ్చు. మొదటి ప్రశ్న: అతని శిష్యులు రాత్రివేళ వచ్చి అతనిని ఎత్తుకొని పోయిరని అబద్ధం ఆడినది ఎవరు? ఏ సైనికులు, బి యూదులు, సి ప్రధాన యాజకుడు, డి పరిసయ్యులు. Your time starts now. Correct answer A సైనికులు. రెండవ ప్రశ్న: రబ్బూని అనగా అర్థం ఏమిటి? ఏ యేసు, బి తండ్రి, సి బోధకుడు, D Messiah. Your time starts now. Correct answer C బోధకుడు. మూడవ ప్రశ్న: మృతులలో నుండి లేచిన యేసును చూచి తోటమాలి అని అనుకున్న స్త్రీ ఎవరు? ఏ మగ్దలేని మరియా, బి మార్త సహోదరి అయిన మరియా, సి బోధకుడు, D Messiah. Your time starts now. Correct answer A Magdalene Mariya. నాలుగవ ప్రశ్న: ఎంతమంది శిష్యులు గలిలయలోని కొండకు వెళ్ళి ఆయనను చూసి మొక్కిరి? ఏ 12, B 11, C 10, D 9. Your time starts. Correct answer B 11. ఐదవ ప్రశ్న: పరిగెత్తుకుని పోయి సమాధిని చూచి ఆశ్చర్యపడుచు ఇంటికి వెళ్ళినది ఎవరు? ఏ మగ్దలేని మరియా, బి పేతురు, సి యోహాను, D Yohanna. Your time starts now. Correct answer A Magdalene Mariya. ఆరవ ప్రశ్న: యేసు మృతుల్లో నుండి లేచిన తర్వాత ప్రొద్దుకృంగినది మాతో కూడా ఉండమని ఆయనను బలవంతము చేసినది ఎవరు? ఏ ఎమ్మాయు గ్రామమునకు వెళ్ళువారు, బి పేతురు యోహాను, సి తోమా మత్తయి, D Yohanna Susanna. Your time starts now.
Correct answer A ఎమ్మాయి గ్రామంకు వెళ్ళువారు. ఏడవ ప్రశ్న, ఆదివారం తెల్లవారినప్పుడు యేసు లేచి ఎవరికి మొదట కనబడెను? ఏ మగ్దలేని మరియా, బి యాకోబు తల్లి అయిన మరియా, సి పేతురు, డి ఎమ్మాయి గ్రామంకు వెళ్ళువారు. Your time starts now. Correct answer A Magdalene Mariya. ఎనిమిదవ ప్రశ్న, యేసు దేహము సమాధిలో లేకపోవడం వలన బయట నిలిచి ఏడ్చుచుండింది ఎవరు? ఏ సుసన్న, బి యాకోబు తల్లి అయిన మరియా, సి మగ్దలేని మరియా, D Yohanna. Your time starts now. Correct answer C Magdalene Mariya. తొమ్మిదవ ప్రశ్న, యేసయ్య పునరుద్ధానుడయ్యాక తన శిష్యులకు ఏ రోజు కనిపించాడు? ఏ శుక్రవారం, బి ఆదివారం, సి సోమవారం, డి శనివారం. Your time starts now. Correct answer B ఆదివారం. 10వ ప్రశ్న, ఆదివారం సాయంత్రం శిష్యులకు కనిపించిన యేసయ్య వారితో పలికిన మొదటి మాట ఏమిటి? ఏ మీకు సమాధానం కలుగును గాక, బి నా కృప మీకు చాలును, సి దేవుడు మీకు తోడై ఉన్నాడు, డి పరిశుద్ధాత్మ తోడై ఉన్నాడు. Your time starts now. Correct answer A మీకు సమాధానం కలుగును గాక.